Gautami agro industries private limited factory వద్ద కార్మికులతో ధర్నా చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బోనస్ ఇప్పటి వరకు యాజమాన్యం చెల్లించలేదని, బోనస్ ఇచ్చే విషయంలో తాత్సారం చేసుకుంటూ కార్మికులతో ప్రొడక్షన్ చేయించుకుంటూ వారి పని ముందుకు నడుపుతున్నటువంటి పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో మహిళా కార్మికులు ఎక్కువ మంది ఉన్న ఈ ఫ్యాక్టరీ వద్ద ధర్నా చేపట్టడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా జీతభత్యాలు కూడా పెంచవలసిన సమయం దగ్గరికి వచ్చిందని, ఈ రెండు సమస్యలపై యాజమాన్యం ముందుకు వచ్చి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మూడు రోజుల్లో మేనేజ్మెంట్ వారి సమస్య పరిష్కారానికి ముందుకు రాకపోతే త్వరలో చలో D C L deputy commissioner of labour Eluru వారి వద్దకు వెళ్తామని తెలియజేశారు. మేనేజ్మెంట్ బోనస్ ఇచ్చే విషయంలో కార్మికులకు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి బోనస్ను తక్షణం ఇవ్వాలని తెలిపారు. మేనేజ్మెంట్ తరపున ముందుకు వచ్చి చెల్లించని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేశారు. ఈ ధర్నా వద్దకు మేనేజ్మెంట్ తరపున నాగేశ్వరరావు కార్మికుల వద్దకు వచ్చి తమకు నాలుగు రోజులు టైం ఇవ్వవలసిందిగా కోరి హైదరాబాద్ మేనేజ్మెంట్ వారితో ఫోన్లో మాట్లాడించారు. అనంతరం ధర్నాని విరమించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ ప్రెసిడెంట్ జానంపేట పద్మ, అలిసమ్మ, చిన్న రాణి, అనసూయమ్మ, కృప, మోతీ భవానీ, లిల్లీ పుష్ప, ఎం లక్ష్మి, తోట రాణి, బేబీ, సావిత్రి తదితరులు నాయకత్వం వహించారు.
బోనస్లు చెల్లించాలి, బోనస్లు చెల్లించాలి, బోనస్లు. బద్దా వెంకట్రావు, ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు Gautami agro industries private limited staff and workers union ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి రమారమిగా రెండు వందల మంది మహిళా కార్మికులు, పురుషులకు సంబంధించినటువంటి కర్మాగారంలో పెండింగ్లో ఉన్న బోనస్ను చెల్లించాలని మార్చు మార్చు ఎకనామిక్ ఇయరు ఆ మార్చి నెలలో చెల్లించవలసినటువంటి బోనస్ ఇప్పటి వరకు మేనేజ్మెంటు బోనస్ చెల్లించాలనేటటువంటి దాని మీద చలనం లేనటువంటి పరిస్థితి. మహిళల్ని గౌరవించేటటువంటి ఈ సమాజంలో మహిళల్ని సమస్యలు పరిష్కరించవలసినటువంటి మేనేజ్మెంటు ఇప్పటి వరకు బోనస్ సమస్య పరిష్కరించలేదు. అదేవిధంగా పెంచవలసినటువంటి జీతభత్యాలు కూడా పెంచలేనటువంటి ఒక నిర్లక్ష్యంగా మేనేజ్మెంటు వ్యవహారం చేస్తున్నారు. ఆ నేపథ్యంలో చలో D C L joint commissioner of labour J C L, deputy commissioner of labour D C L దగ్గర రేపు సోమవారం కానీ మంగళవారం కానీ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఎప్పటికైనా యజమాన్యం వారు ఆలోచన చేయాలి. మన ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఉత్పత్తిలో సగ భాగస్వామిగా ఉన్నటువంటి మహిళా కార్మిక సమస్యలు పరిష్కరించాలనేటటువంటి ఆలోచనతో మేనేజ్మెంట్ ముందుకు రావాలి.
ఆ క్రమ ఆ క్రమంలో ఈ యొక్క బోనస్ సమస్యను తక్షణం పరిష్కరించే విధంగా ఆలోచన చేయాలి. గతం నుంచి చెప్తున్నాం, బోనస్ సమస్య పరిష్కరించండి, పిల్లలకు సంబంధించిన స్కూల్ ఫీజులకు అవసరం ఉన్నాయి, మీరు తక్షణం బోనస్ ఇవ్వాలని గతం నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. మేనేజ్మెంట్ చాలా మొండి నిర్లక్ష్యంగా ఉన్నారు. మేనేజ్మెంట్ చాలా తాత్సారం చేస్తున్నారు. ఇది సరైనది కాదనేటువంటి నేపథ్యంలో విసికి వేజారి ఈ యొక్క ఫ్యాక్టరీ ముందు దశ ఫ్యాక్టరీ ముందు ధర్నా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఆలోచన చేయాలి, తక్షణం బోనస్ సమస్య పరిష్కరించండి, జీతభత్యాలు పెంచే విషయంలో ఆలోచన చేయండి, లేకపోతే భవిష్యత్తులో మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని మేనేజ్మెంట్ని హెచ్చరిస్తుంది. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.